పిల్లలతో బాధ్యతగా ఉండాలి, భార్య హక్కును నెరవేర్చాలి, తల్లిదండ్రుల హక్కును నెరవేర్చాలి, ఇరుగు పొరుగుతో సఖ్యతగా ఉండాలి. అర్థమవుతుందా? మంచి జీవితం జీవించండి. సత్కార్యాలు చేసి భగవంతుడికి భయపడే వారికి శాశ్వతమైన స్వర్గం ఉంది. ఇదే మీ ముందు పెట్టబడింది ఈ దివ్య గ్రంథం ద్వారా. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. మీరు చేసిన నమాజు నిన్న సౌదీలో అయింది, ఇవాళ మనం ఇక్కడ చేసాం. భూమండలం మీ మొత్తం మీద ఈ ధర్మం ఆచరించబడుతుంది. చిన్న విషయం కాదు. ఇక్కడ ఈ కొద్ది మంది ఉన్నారు, ఈ కొద్ది మంది ఏదైతే ప్రాంతీయ ధర్మం కాదు ఇది, ఇది రాష్ట్రీయ ధర్మం కాదు ఇది, ఇది దేశీయ ధర్మం కాదు ఇది, ఇది భూమండలానికి విశ్వధర్మం, విశ్వ సృష్టికర్త అయినటువంటి, విశ్వ యజ యజమాని అయినటువంటి ఆ దైవం ఆజ్ఞాపించినది, ఆచరించబడుతున్నది. చిన్న విషయం కాదు ఇది. అర్థం చేసుకునే వాళ్ళకి చాలా గొప్ప విషయం ఇది, పరిశీలించే వాళ్ళకి చాలా గొప్ప విషయం ఇది. అలాంటి ధర్మంలో ఉన్నాం మనం.